ఈరోజు నరేంద్ర మోదీ గారు పాలమూరు గడ్డ మీదకి వచ్చినా, ఇందూరు గడ్డ మీదకి వచ్చినా, ఎక్కడ వచ్చినా, తెలంగాణ గడ్డ మీదకి వచ్చినా బరాబర్ ఈ దేశ ప్రధానిగా ఈ దేశంలోనే ఎక్కడైనా ఆయన పర్యటించే అవకాశం ఉంది. ఒక సామాన్య మానవుడు కూడా ఈ భారతదేశంలో ఎక్కడైనా పర్యటించే అవకాశం ఉంది. మీరెవరయ్యా? మీ జాగీర్దార్లా, మీ అబ్బ జాగీర్లా, మీ తాతల జాగీరా తెలంగాణ అంటే? ఎవరి జాగీరు రావద్దంటున్నావు నువ్వు? నువ్వెవరు ప్రధానమంత్రి రావద్దనడానికి నీకున్న హక్కేంది? అసలు మీకు ఓటు అడిగే హక్కు ఉందా? తెలంగాణ ప్రజల్ని నేను ప్రశ్నిస్తా ఉన్నా, మీకు తెలంగాణ ప్రజల్ని ఓటు అడిగే హక్కే లేదు మీకు బీఆర్ఎస్ పార్టీ నాయకులకు. మీరు ఏమి చేసినట్టు ఓటు అడగడానికి పోతున్నారు? ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకున్నటువంటి నాయకుడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. మీరు ప్రతి ఒక్కరిని దగా చేసినటువంటి వాళ్ళు కల్వకుంట్ల కుటుంబం వాళ్ళు. పాలమూరు గడ్డ మీద కాలు పెట్టే అర్హత లేదంట. ఎవరా సన్యాసులరా మాట్లాడింది? మీరు ఎవరా సన్యాసులు మాట్లాడింది? మాట్లాడిన సన్యాసులకు అందరికి నేను హెచ్చరిస్తా ఉన్నా, ఏమి చేయకుండా ఒక కుండల రాలేసి ఇసరకండి. మేము నిండు కుండలాగా పాలమూరుకి ఏం చేసినామో, పాలమూరు ప్రజలకు ఏం పని చేసినామో, పాలమూరు ప్రజలు ఎక్కడున్నా ఏ పార్టీలో ఉన్నా ప్రజల కోసం పనిచేసినాం. మీరందరూ వివిధ పార్టీలో ఉన్నటువంటి నాయకులు పాలమూరు కోసం ఏం చేసిండ్రో చెప్పండి. మేము స్వచ్ఛమైనటువంటి వాళ్ళు అలాంటి డైలాగులు కొడుతున్నారు ఒకరొకరు.